ఒకరోజు రాత్రి నాకు 8 o'clock ఎప్పుడో ఫోన్ చేసి, గోపన్న ఫోన్ చేసి, అన్న ఒక అర్జెంట్గా ఎక్కడున్నావు అంటే ఇంటి దగ్గర ఉన్నాను అన్నాను. అయితే రేపు ఒక సబ్జెక్ట్ వచ్చిందన్న, ఒక ప్రొడ్యూసర్ వచ్చారు, ఒక సినిమా చేయాలి అన్నారు. చేస్తా అన్నాను. సరే నువ్వు రేపు ఎన్ని గంటలకు వస్తావు అంటే ఈ టైంకి వస్తాను చెప్పి నేను వెళ్ళాను. నెక్స్ట్ డే కలిస్తే అప్పుడు చెప్పారు, ఒక కథ ఉంది, పలానా ఎన్ఆర్ఐ ప్రొడ్యూసరు, పలానా అబ్బాయి హీరో అన్నారు. వెళ్ళి ఫస్ట్ టైం వెళ్ళి కలిశాను. అదే రోజున రామ్ కుమార్ గారు వచ్చారు, ఆయన పరిచయం చేశారు. సో ఫస్ట్ అంకురార్పణ అక్కడ జరిగింది. అక్కడ నుంచి ఇంకా ఏంటంటే మొత్తం ఈ కథ ఎలా అంటే స్టార్ట్ అయింది అప్పుడు.
అది ముందు తను ఓకే చేయడానికి ఏంటంటే సెకండ్ హాఫ్లో మీ క్యారెక్టర్ విన్న తర్వాత తనకి కాన్ఫిడెన్స్ వచ్చింది, ఇది ఏదో రకంగా తను మ్యాజిక్ చేస్తాడు, ఇది కనెక్ట్ అవుతుంది అని. అక్కడ నుండి మన ప్రవీణ్ వర్మ డైలాగ్స్ అందరూ ఇక కూర్చుని దాన్ని కుక్ చేసాం. బాగా ఎంజాయ్ చేసింది అయితే సిట్టింగు మీ ట్రాక్ రాసేటప్పుడే, ఎందుకంటే మిగతాదంతా నేను ఇంట్లో రూమ్లో కూర్చుని రాసుకున్నాయి.
Second half
కానీ సిట్టింగ్కి వెళ్ళాం వైజాగ్. వెళ్ళినప్పుడు ఈ ఐడియా తీసుకుని మీ క్యారెక్టర్ ఐడియా తీసుకుని సెకండ్ హాఫ్ ఇక టోటల్గా ఇక అందరం కూర్చొని బాగా ఎంజాయ్ చేసాం. అదే అక్కడ అయిపోయిన తర్వాత మీకు వచ్చి నరేషన్ ఇచ్చాను.
yes sir, అవును సార్.
శివరాత్రి అక్కడ జరుపుకున్నాం వైజాగ్లోనే. అక్కడే క్యారెక్టర్ అంతా, మీ క్యారెక్టర్ అంతా అప్పుడు అక్కడే వచ్చింది.
విచిత్రం ఏంటంటే గిరి క్యారెక్టర్ నేను ప్రతిసారి చెప్తా ఉన్నాను రామ్ కుమార్ గారికి, గిరి ఇది రౌడీ క్యారెక్టర్ కదండి, అతను సాఫ్ట్గా ఉంటాడు, పనికొస్తాడో లేదో అన్నట్టుగా ఆయన 2-3 సార్లు అన్నారు. సరే ఎన్నిసార్లు చెప్తాము అనుకుని వదిలేసి మీకు నరేషన్ ఇస్తున్నప్పుడు ఈ క్యారెక్టర్ ఎవరు చేస్తున్నారని అడిగితే నేను గిరి అనుకుంటున్నానని, అయితే గిరినే కన్ఫర్మ్.
అవును, నాకేది ఆ క్యారెక్టర్ ఎంత నచ్చిందంటే గిరిగారు చేయకపోతే నేను చేయననే ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే నేను
నిజం, ఆయన కనబడి
అంటే ఆ రేంజ్ నాకు ఇంపాక్ట్ వచ్చింది. అది నాకు విజువల్ వచ్చేసింది నాకు.
అంటే అంటే చుంచు అని నన్ను తప్పితే ఇంకెవరిని పిలవబుద్ధి కాదు.
ఆ తర్వాత మీరు వేరే ఏ ఆప్షన్ చెప్పినా నాకు ఎందుకు ఎక్కట్లా, నాకు గిరి గారు కావాలనేది నాకు అనిపించింది.
అది గిరి కూడా చాలా యాదృచ్ఛికంగా వచ్చాడు మా ఇంటికి. నేను తనకి మాకు బాబు పుట్టబోతున్నాడు అనేది చెప్పలేదు, రేపు పొద్దున్నే డెలివరీకి వెళ్తున్నారు, సరే ఇప్పుడు దాకా చెప్పలేదు కదా, రేపు పొద్దున్నే సర్ప్రైజ్గా చెప్దాము అనుకుని ఇంటికి వచ్చాడు. సరే ఇంటి లోపలికి తీసుకెళ్లకుండా స్వీట్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చాడు. తీసుకొస్తే సరే రామ్ కుమార్ గారు ఆఫీస్కి వెళ్దామని చెప్పి మీ దగ్గరికి తీసుకొచ్చాడు డివేట్. అలా అక్కడ తీసుకొచ్చిన వెంటనే అక్కడ బోర్డు మీద సూదిమల్ల సూరి ఈ క్యారెక్టర్ క్వశ్చన్ మార్క్ అని పెట్టింది, అది నేను చేస్తాను అని కూర్చున్నాడు అక్కడ.
క్వశ్చన్ మార్కులు ఉంటే గిరి గారితో ప్రాబ్లమే, అందుకే క్వశ్చన్ మార్క్స్ పెట్టడం మానేశారు సార్.